జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవంలో భాగంగా రుద్రంగి ప్రస్తుత పాఠశాలలో చదివే చిన్నారులకు నులిపురుగుల నివారణ మాత్రలను ఎంపీపీ గంగం స్వరూప మహేష్, జడ్పీటీసీ గట్ల మీనయ్య చేతుల మీదుగా విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ నులిపురుగులు ఉన్న పిల్లలు పోషకాహార లోపంతో, రక్తహీనతతో అలసటగా ఉంటారని, అలాగే శారీరకంగా మానసికంగా మందకొడిగా ఉంటారని, ఇలాంటి లక్షణాలు మీ పిల్లల్లో కనిపిస్తే వెంటనే నులిపురుగుల నివారణ కోసం ఆల్బెండోసోల్ ట్యాబ్లెట్లు వేయాలని సూచించారు. పిల్లల్లో వచ్చే నులిపురుగుల నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో M P D O Nataraj, M P T C Manchi Rajesham, head master Sammireddy, కార్యదర్శి రామ్దాస్, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గంగం మహేష్, వైద్య అధికారులు, ఏఎన్ఎంలు రాజేశ్వరి, విజయ, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ప్రతి పాఠశాలలో మరొక రోజు కేటాయించుకొని ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్స్ కానీ మరి ప్రతి గ్రామంలో వెళ్ళి మరి పిల్లలందరికీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉంది. ఏదైతే ప్రభుత్వ కార్యక్రమం నిర్వహిస్తుందో మరి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసే విధంగా మీరందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భం తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా మీకు తెలుసు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేస్తూ ఉన్నాం. మరి అదే విధంగా మరి ముందు కూడా ప్రతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకొని నేటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి పిల్లల భవిష్యత్తు గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ టాబ్లెట్ల వేసుకుంటే మరి హెల్త్ పరంగా ఈ నులి పురుగుల నివారణ.
మేము దాదాపుగా ప్రతి సంవత్సరం వస్తున్నాం, గుర్తుందా మీకు? ఏం చెప్తున్నామని గుర్తుందా? ముఖ్యంగా ఈ నులి పురుగులు అనేది ఇంత నులి పురుగులు ఉండొద్దు అని ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు తీసుకుంటున్నామంటే, కడుపులో ఉండేటువంటి తయారైనటువంటి ఈ నులి పురుగుల వల్ల రక్తహీనత రావడం కానీ, దానివల్ల ఆడపిల్లల్లో వివిధ రకాలైనటువంటి సమస్యలు తలెత్తడం, మున్ముందు భవిష్యత్తులో చాలా సమస్యలు తలెత్తడం కానీ జరుగుతుంది. అలాగే అబ్బాయిల్లో కూడా వివిధ రకాలైనటువంటి ఉదర సంబంధిత వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. దానివల్ల పోషణ లోపం అనేది ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే పోషణ లోపం ఉంటుందో త్వరగా అలసిపోవడం, నీరసించిపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఉత్సాహంగా ఉండకపోవడం అనేది కనిపించేటువంటి లక్షణాలు. అయితే వీటి వల్ల ఇది చిన్న సమస్యగా అనిపించవచ్చు, కానీ మీరందరూ కూడా రేపు దేశాన్ని తీర్చిదిద్దే పౌరులు. అందరూ మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని మన ప్రభుత్వాలు ఖచ్చితంగా వీటిని నివారించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.